నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాలలో ఈరోజు ఉదయం భూప్రకంపనలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో చాలామంది ప్రజలు భయంతో బయటికి పరుగులు తీశారు. అలాగే ఒక వ్యక్తి నేను ఉదయం నిద్రిస్తూ ఉన్నానని చెప్పి నా యొక్క మంచం ఒకసారిగా కదిలింది, లేచి చూస్తే ఎవరూ లేరు, కానీ మంచం అయితే కదులుతూనే ఉంది. దీంతో బయటికి పరుగులు తీశానని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే తాజాగా ఒక వార్త మనం చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలలో మళ్ళీ భూకంపం వచ్చే అవకాశం ఉందని చెప్పి శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే రెండు తెలుగు రాష్ట్రాలలో కొన్ని వారాలలో మరోసారి భూప్రకంపనలకు అవకాశం ఉందని చెప్పి ఎన్జిఆర్ఐ శాస్త్రవేత్త డాక్టర్ శేఖర్ గారు అంచనా వేశారు. అయితే ప్రస్తుతంతో పోలిస్తే తక్కువ తీవ్రతతో ఈ ప్రకంపనలు ఉంటాయన్నారు. పాత భవనాలు, పగుళ్ళు కల నిర్మాణాలను ఖాళీ చేయడం మేలని సూచించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో భద్రాచలంలో అత్యధికంగా ఐదు పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం సంభవించిందని చెప్పి ఆయన తెలిపారు. రిక్టర్ స్కేలుపై తీవ్రత ఆరు లోపు ఉంటే కానీ ప్రమాదాలు జరగవని చెప్పేసి, మన దగ్గర ఈ ముప్పు చాలా తక్కువని చెప్పేసి శాస్త్రవేత్త శేఖర్ గారు వెల్లడించారు. కాబట్టి భూప్రకంపనలు, భూకంపం వచ్చిన ప్రాంతాలలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని చెప్పి శాస్త్రవేత్తలు కూడా సూచిస్తూ ఉన్నారు. పాత గోడలు కానీ పాత ఇళ్లలో ఉంటే కానీ ఖాళీ చేసి వేరొక చోటికి వెళ్ళడం సురక్షితమని చెప్పేసి ఆయన తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.